ఒక ఉన్నత వంశానికి చెందిన అందమైన స్త్రీ, జాత మున్సిబిన్ వ జమాలిన్, ఉన్నత వంశానికి చెందిన అందమైన స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు నా కోరిక తీర్చు అని పాప కార్యానికి ఆహ్వానించినప్పుడు ఫకాల ఇన్ని అకాఫల్లా, నేను అల్లాకు భయపడుతున్నాను అని ఆ పాపకార్యం చేయకుండా దూరమైనటువంటి ఆ నిగ్రహించుకునేటువంటి వాడికి ఆయన నీడలో స్థానం లభిస్తుంది. ఈజిప్టు మహారాజ్యం, ఈజిప్టు సామ్రాజ్యం మహామంత్రి భార్య ఆహ్వానించింది పాపకార్యానికి. ఎవరిని? ప్రపంచ అందగాడు యూసుఫ్ అలైహిస్సలాం వారిని. ఈజిప్టు సామ్రాజ్య మహామంత్రి భార్య జులైకా ఆహ్వానించింది, నా యొక్క కోరికను తీర్చు అని. ఎవరు లేరు, ఇంటిలో ఒంటరిగా ఉన్నాడు. ఆ ప్రపంచ అందగాడన్న మాట ఏంటో తెలుసా? దేవా, ఈ పాపకార్యం చేయటం కంటే నాకు జైలు జీవితమే మేలు అన్నాడు. ఆ నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. ఎలాంటి అవకాశం! దురదృష్టం, దౌర్భాగ్యం. ఈనాటి సమాజం ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నా. ఎంత దౌర్భాగ్యులమండి. ఆ పాపం చేయటం కంటే నేను జైలు జీవితమే గడపటం నాకు ఇష్టం అన్నాడు. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వలా తక్రబు జినా ఇన్నహు కాన ఫాహిషా. వ్యభిచారం దరిదాపులకు కూడా పోవద్దు. వ్యభిచారం చేయటం కాదు, దాని దరిదాపులకి అంటే దాని గురించి మాట్లాడటం నోటి వ్యభిచారం, వాటిని చూడటం కంటి వ్యభిచారం, దానికోసం నడవటం కాలు వ్యభిచారం, దాని గురించి ఏదైనా చేయటం చెయ్యి వ్యభిచారం. ఇవన్నీ వ్యభిచారాలే. అందుకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పరాయి స్త్రీని చూడకు, నీ చూపులు కిందకి దించు, మొదటి చూపు నీదే. ఎందుకంటే తల్లిని చూస్తాము, చెల్లిని చూస్తాము, కానీ రెండోసారి చూపుందే అది తల్లి వైపు చెల్లి వైపు చూడడు. కాబట్టి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అందుకే అన్నారు, రెండోసారి చూడకు పరాయి స్త్రీని. ఎంత ఘోరమైనటువంటి పాపం. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మేరాజుకు వెళ్ళిన సందర్భంలో కొంతమంది అగ్నిగుండంలో నగ్నంగా కాల్చబడుతున్నారు స్త్రీ పురుషులు. అప్పుడు వారి ముందు ఒక పక్క తాజా గుమగుమలాడే మాంసము, మరో పక్క కుళ్ళిపోయింది, కంపు కొట్టేది, చెడిపోయింది పెట్టడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎగబడి లాక్కొని పీక్కొని కుళ్ళిపోయిన మాంసాన్ని తింటున్నారు. ఫ్రెష్ గా ఉన్నటువంటి ఆ గుమగుమలాడే మాంసాన్ని తినడం వల్ల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు, జిబ్రాయిల్ ఎవరు వీళ్ళు, వీళ్ళ వింత ప్రవర్తన ఏంది? ఒక పక్క తాజా మాంసం ఉండగా రెండో పక్క చెడిపోయిన కంపు కొట్టిన మాంసాన్ని పీక్కొని తింటున్నారంటే జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు చెప్పారు, ఓ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, వీళ్ళు ప్రపంచంలో ఉన్నప్పుడు పరిశుద్ధులైనటువంటి వీరి భార్యలను భర్తలను విడిచిపెట్టి పరాయి పురుషులతో పరాయి స్త్రీలతో వ్యభిచరించిన వ్యభిచారులు. చూడండి ఎంత ఘోరమైనటువంటి పాపం. ఈ రోజు ఏదో తాత్కాలికంగా నీకు సుఖం ఉండొచ్చు, శాశ్వతమైనటువంటి నరకం. వ్యభిచారం నీ సత్కార్యాలన్నింటినీ దహించి వేస్తుంది. ఈ రోజు వ్యభిచారం వల్ల ఎన్ని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్నాయి. ఈ రోజు ఆ వ్యభిచారం వల్ల కుటుంబ విలువలు నాశనమైపోతున్నాయి. పాశ్చాత్య దేశాల్లో నీచమైనటువంటి సంస్కృతి, అక్కడ బట్టలుండవు, శరీరాన్ని నిండా కప్పుకోరు, స్లీవ్లెస్లు స్కర్ట్లు అన్ని కనపడేలా. ఆ నీచమైనటువంటి సంస్కృతిని ఈ రోజు మన దేశంలో కూడా అలవాటు చేసుకుంటున్నారు. దౌర్భాగ్యమైనటువంటి జీవితం అండి అది. అక్కడ భార్యాభర్తల అనుబంధం లేదు, కుటుంబం మధ్య అనుబంధాలు లేవు, ఎవడిష్టం వాడిదే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవడు ఎవడిని పట్టించుకోరు. కానీ అలా కాదు మన దేశం. ఇక్కడ ఒక విలువలు, ఇక్కడ సాంప్రదాయాలు, ఇక్కడ కట్టుబాట్లు. ఇస్లామియా ధర్మం కూడా అదే చెబుతుంది. ఎలాంటి విలువలు కట్టుబాట్లు ఉన్నాయో ఆ కట్టుబాట్లను మీరు పూర్తిగా పాటించండి, జీవితం మొత్తం సుఖంగా గడపవచ్చు. సోదరులారా, జ్ఞానంతో ఆలోచించండి. అంటే ఆ విధంగా వ్యభిచారం అలాంటి అవకాశం వచ్చినా సరే ఉన్నత వంశానికి చెందిన అందమైన స్త్రీ ఆహ్వానించినప్పుడు ఫకాల ఇన్ని అఖాఫుల్లా, నేను దైవానికి భయపడుతున్నాను, ఈ పాపకార్యం చేయను అని ఎవడైతే ఆ పాపకార్యం చేయకుండా తప్పించుకుంటాడో ఆ నిగ్రహించుకునే వ్యక్తికి ఆయన నీడలో స్థానం లభిస్తుంది.